ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ముఖ్యంగా అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి fourteen thousand four hundred and twenty eight ఖాళీలతో మనకు నోటిఫికేషన్ కమింగ్ సూన్లో ఉంది. అది కూడా ఈ ఎన్నికల కోడ్ రాకముందే ఒక రెండు మూడు రోజుల్లోనే నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి మహిళా శిశు సంక్షేమ శాఖ కసరత్తు ప్రారంభించింది. దీనికి సంబంధించి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. అయితే ఈ నోటిఫికేషన్ వచ్చేనా లేక ఎన్నికల కారణంగా వాయిదా పడేనా? అయితే ఇందులో టైప్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయి, వీళ్ళ శాలరీ బేసిక్స్ ఏముంటాయి, దరఖాస్తు పెట్టుకోవడానికి కనీస సర్టిఫికేట్స్ అసలు ఎటువంటి సర్టిఫికేట్స్ కావాలి, అర్హతలు ఎలా ఉంటాయి, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మినీ అంగన్వాడీ టీచర్లను అంగన్వాడీ టీచర్లుగా ప్రమోట్ చేశారు. కొంతమంది అంగన్వాడీ సీనియర్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి సూపర్ డిగ్రీ అర్హత కలిగి ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లను అంగన్వాడీ సూపర్వైజర్ ప్రమోట్ చేశారు. మిగతా ఆయాలు కావచ్చు, వర్కర్లు కావచ్చు, తదితర ఖాళీలు ఇక్కడ ఉన్నాయి. ఇక నోటిఫికేషన్ మాత్రం మనకు టోటల్ వేకెన్సీ ఎన్ని ఉన్నాయంటే fourteen thousand four hundred and twenty eight ఖాళీలో కొన్ని ప్రమోషన్లు అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ వెళ్ళిపోయినా కూడా మిగతా తొమ్మిది వేల పైచిలు ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. అయితే దీనికి సంబంధించి టైప్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయంటే అంగన్వాడీ టీచర్స్, తర్వాత anganwadi teachers, anganwadi helper, worker తదితర ఉద్యోగాలు అండ్ కొన్ని టెక్నీషియన్ పోస్టులు కూడా ఈసారి భర్తీ చేయబోతున్నారు. అయితే ఈ అభ్యర్థులు కనీసం మీ టెన్త్ క్లాస్ లేదా ఇంటర్మీడియట్ విద్యా అర్హత మినిమం కేటాయించారు అంగన్వాడీ టీచర్లకు. అంగన్వాడీ సూపర్వైజర్లకు మాత్రం మినిమం విద్యా అర్హత ఎనీ డిగ్రీ, ఓపెన్ డిగ్రీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కాస్త ఒక హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. ఇక లోకల్ క్యాండిడేట్ మీ గ్రామంలోనే పోస్ట్ వేకెంట్ ఉంటే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఆ వేకెంట్ యొక్క డీటెయిల్స్ ఎలా తెలుసుకోవాలి సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించి అప్డేట్ చేశాను. అండ్ అన్ని గ్రామ గ్రామాల వారీగా తెలంగాణలో ఉన్నటువంటి థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా, అంటే అంగన్వాడీ టీచర్లకు సంబంధించి వేకెంట్ యొక్క వివరాల గురించి ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఇక అంగన్వాడీ ఉద్యోగాల వేతనాలు అండ్ సెలక్షన్ ప్రక్రియ ఎలా ఉంటుంది అండ్ ఎక్కడెక్కడ ఏ గ్రామాల్లో వేకెన్సీ ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు అందుబాటులో ఉండే విధంగా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? అయితే ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఇంకన్నా సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు, డౌట్స్ ఉన్నా మీ ఒపీనియన్ని తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం తప్పకుండా వేలాది మంది మహిళా అభ్యర్థులందరికీ ఆసక్తి ఉండి ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ తప్పకుండా ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.